రెండు వేల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని చైనా ఆక్రమించుకుందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర సందర్భంగా చేసిన వ్యాఖ్యలను సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. నిజమైన భారతీయులైతే ఇలాంటి వ్యాఖ్యలు చేయబోరని ఆక్షేపించింది. ప్రతిపక్ష నేత అయిన మీరు ఇలాంటి విషయాలను పార్లమెంటులో ప్రస్తావించాలి కానీ సోషల్ మీడియాలో ఎందుకు మాట్లాడుతున్నారని రాహుల్ను ధర్మాసనం ప్రశ్నించింది. చైనా రెండు వేల చదరపు కిలోమీటర్ల భూభాగం ఆక్రమించినట్లు మీకెలా తెలుసని అడిగింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో భారత్ జోడో యాత్ర సందర్భంగా భారత సైన్యాన్ని ఉద్దేశించి రాహుల్ గాంధీ అవమానకరంగా మాట్లాడారని ఉదయ్ శంకర్ శ్రీవాస్తవ అనే వ్యక్తి లఖనవూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ను విచారణకు స్వీకరించిన లఖనవూ కోర్టు రాహుల్ గాంధీకి సమన్లు జారీ చేసింది. ఆ సమన్లను సవాల్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్ను అలహాబాద్ హైకోర్టు మే ఇరవై తొమ్మిదిన తోసిపుచ్చింది. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. రాహుల్ తీర్పును తప్పుపట్టిన సుప్రీంకోర్టు ధర్మాసనం లఖనవూ కోర్టు తదుపరి చర్యలు చేపట్టకుండా స్టే విధించింది. Justice Dipankar Datta, Justice Augustine George మసీస్తో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది.